హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Susmitha food menu channel. ఈరోజు అయితే నేను మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అదే చేప గుడ్ల ఫ్రై అయితే ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే మార్కెట్కి వెళ్ళాను ఫ్రెండ్స్. చూడండి, అక్కడ గోల్డెన్ ఫిషెస్ అయితే చాలా ఉన్నాయి. నేను గోల్డెన్ ఫిషెస్ యొక్క ఎగ్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ముందు అలా అయితే ఉల్లి ముద్ద, టొమాటో ముద్ద, అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని నూనె వేసుకున్నాను ఫ్రెండ్స్. నూనె కొంచెం కాగాక కరివేపాకులు అయితే యాడ్ చేసుకున్నాను. కాసేపు ఆగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మరలా ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న ఉల్లి ముద్ద అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత నేనైతే టూ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే త్వరగా వేగుతుంది, మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. అలాగే వేగంగా ఉల్లి ముద్ద అయితే వేగుతుంది ఫ్రెండ్స్. అలాగే వన్ టీ స్పూన్ అయితే పసుపు యాడ్ చేసుకున్నాను. టూ టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. వన్ టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకున్నాను. అలాగే one teaspoon garam masala add చేసుకుని చక్కగా కలుపుకుంటున్నాను. అలాగే మనం ముందుగా తయారు చేసుకున్న టమాటా ప్యూరీ అయితే యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఈ మనం వేసిన మసాలా అంతా మంచిగా నూనెలో మగ్గేటట్టు కలుపుకున్న తర్వాత మాత్రమే ఈ చేపల గుడ్లు అనేవి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా స్పైసీగా, టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడు కూడా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మంచి మంచిది, హెల్దీ హెల్దీ ఫుడ్ ఫ్రెండ్స్. తర్వాత నేను ఒక నిమ్మ చెక్కనైతే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నిమ్మ చెక్కను ఎందుకు యాడ్ చేసుకోవాలనంటే మంచి స్పాంజీగా, టేస్టీగా, మెత్త మెత్తగా తింటూ ఉంటే ఇంకా తినాలనిపించేంత మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి నిమ్మ చెక్కను యాడ్ చేసుకున్నాను.
ఒక త్రీ మినిట్స్ అయితే మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్.
తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా కలుపుకుంటున్నాను. చూసారు కదా, మరి మన మామూలు గుడ్లలాగే ఈ గుడ్లు కూడా మంచి అయితే బాగా ఉడికాయి, అలాగే కనిపిస్తాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. పిల్లలకు పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. అదే కాకుండా కళ్ళకైతే చాలా మంచిది. అందుకోసమే నేనైతే ఈ గోల్డెన్ ఫిషెస్ ఎగ్స్ అయితే సపరేట్గా తీసుకొని మీకైతే ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఎక్కువ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. మెల్లగా మెల్లమెల్లగా కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ స్లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై ఎప్పుడు మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవడం వల్ల చేపల ఎగ్ ఫ్రై అయితే చాలా బాగా వస్తుంది, మాడదు, చాలా బాగుంటుంది.
చేప గుడ్ల ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
మా బ్రదర్ అయితే వచ్చారు ఫ్రెండ్స్. తనకి నేను టేస్ట్ కోసం అయితే చేపల ఎగ్ ఫ్రై అయితే వేసాను. తను టేస్ట్ చేసి చెప్తారు ఫ్రెండ్స్.
సూపర్, చాలా బాగుంది టేస్ట్ సూపర్.
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.